ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్య తంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు rajan nambudri గురుగారు ఉన్నారు. మరి పలకరిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, శివరాత్రి రోజు ఆ, ఉపవాసం, జాగరణ చేయటం అనేది చాలామంది చేస్తూ ఉంటారు. అయితే జాగరణ చేసేటప్పుడు ఎలా ఉండాలి అంటే శివనామం ఆ, చేస్తూ ఉండాలా? చాలామంది రాత్రిపూట అభిషేకం చేస్తారు. కొన్ని కొంతమంది ఏమో లేదు లేదు మరి ఆ, పన్నెండింటికి ముందు రోజు పన్నెండింటికి చేస్తాం కదా, మళ్ళీ నెక్స్ట్ డే రాత్రి జాగరణ చేసినప్పుడు చేయాల్సిన అవసరం లేదు అంటారు. ఇలా అసలు శివరాత్రి రోజు రాత్రిపూట చేయాల్సిన ప్రక్రియల గురించి వాగ్వివాదాలు జరుగుతూ ఉంటాయి. అసలు చేయాల్సిన ప్రక్రియలు ఏంటి? ఎవరికి ఏ కోరికుంటే ఏ ప్రక్రియ చేయాలి?
చాలా చక్కని ప్రశ్న వేశారమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షబంధులకై నమస్కారం. మూడు వందల అరవై నాలుగు రోజు పాటు కూడా ఆ ఉమామహేశ్వరులు మనం నిద్రపోతే వాళ్ళు కాపలిగా ఉంటారు. ఎందుకంటే భక్తులంతా క్షేమంగా ఉండాలి.
క్షేమంగా ఉండాలి.
అప్పుడే అరవై ఐదవ రోజున అంటే వచ్చే శివరాత్రి రోజున స్వామివారికి లింగోద్భవమై స్వామివారికి హిమవంతుడు కూతుడైనటువంటి పార్వతితో వివాహం అవుతుంటుంది. ఆ రోజు భక్తులంతా కూడా జయ జయకారంతో వారంతా కూడా ఏకాంతంగా ఉండేటప్పటికి, అంటే ఆ రోజు కళ్యాణం ఉత్సవాలు ఉండేటప్పటికి ప్రేక్షకులు ప్రజలు అందరూ కూడా వారు మేలుకోలు కోసము వీళ్ళంతా వేచి ఉంటారు. మనమంతా వేచి ఉండాలి. అది ఒక ఐదికం.
ఉమ్.
భగవంతుని కోసం మనం ఇచ్చేవంటి ఒక రిటర్న్ గిఫ్ట్ లాగా కృతజ్ఞతలు అనుకోవచ్చు.
కృతజ్ఞత లాంటి.
ఇప్పుడున్న మోడల్ వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ అని అనుకోవచ్చు. సో ఇది సాధారణ జనం వాళ్ళకి ఇది. కానీ తపోవనంలో ఉన్నవాళ్ళు, జోషి మఠంలో ఉన్నవాళ్ళు, శంకర మఠంలో ఉన్నవాళ్ళు, జగద్గురులు, ఆదిశంకరులు వాళ్ళు, ఋషులు, సప్త ఋషులు, మరి ఈ యొక్క అఘోరీలు, తర్వాత పెద్ద పెద్ద తాంత్రికులు, సాధకులు, ఈ దేవి ఉపాసకులు దీన్ని ఒక మహాపండుగగా చేసుకుంటారు.
ఉమ్.
ఎప్పుడైనా సృష్టి లయ కారం వీళ్ళే కాబట్టి, ఆది అంతం వీళ్ళే కాబట్టి, ప్రపంచం పంచభూతాలు వీళ్ళ ఆధీనంలో ఉంటుంది కాబట్టి ఆ రోజున పచ్చి మంచినీళ్ళు ముట్టకుండా శివధ్యానం, శివం సర్వం అని చెప్పి చాలా అద్భుతంగా ఆ రోజు రాత్రంతా కూడాను వాళ్ళంతా కూడా శివుడిలో ఐక్యమైపోతారు. ఎక్కడ చూసినా ఓంకారమే. వాళ్ళు మరి ఆలయాలకు వచ్చేసి అభిషేకాలు చేయటము, ఆలయాలు వచ్చేసి పూజలు చేయటము, ఆలయాలు వచ్చేసి ఏదో ఆర్బండాలు చేయటము, అప్పుడన్నీ ఏది చేయరు. వాళ్ళు ఎక్కడైతే కూర్చున్నారో అక్కడి నుంచే వాళ్ళు ఆ శివుని అక్కడే తెప్పించుకుంటారు.
ఉమ్.
అందుకే ఆయన బోలాశంకుడు అయ్యారు.
ఆ ఒక్క భక్తినికి మెచ్చి, ఏమండి, ఆ భక్తికి మెచ్చి భక్తుడికు ఏమి కావాలని తెలుసుకొని తన ఒక కోరిక కోసము తను శ్వేత నంది తీసుకొని ఆ రోజు రాత్రి అంతా కూడా ఇద్దరు ప్రదక్షిణ చేస్తారట. ఎవరి ఇంట్లో నా ఆరాధన జరుగుతుంది, ఎవరి ఇంట్లో నాది పూజ జరుగుతుంది. ఒక్కొక్క వాళ్ళు ఏం చేస్తారంటమ్మా, కొన్ని గ్రామాలు ఉంటాయి, ఆ గ్రామంలో అఖండ భజన పెడతారు.
హ్మ్.
శివం అఖండ భజన. ఒక ఫార్టీ మెంబర్ బ్యాచ్ ఉంది, ఒక సిక్స్టీ మెంబర్స్ బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్ ఏం చేస్తారంటే ఒక బ్యాచ్ అయిన తర్వాత ఇంకొక బ్యాచ్, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అఖండ నామం తెల్లారుజామున దాకా. తర్వాత ఎప్పుడైతే సూర్యుడు ఉదయించిన తర్వాత ఉమామహేశ్వరులందరికీ కూడాను ఆ పటానికి అంతా కూడాను తిరిగి రాత్రి వేసినటువంటి పువ్వులు తీసేసి కొత్త పువ్వులు పెట్టి ఉదయాన్నే వంట వండిన వంటి ప నైవేద్యం ఏదైతే ఉందో అప్పుడు స్వామివారికి నైవేద్యం ప్రసాదం పెట్టిన తర్వాత మధ్యాహ్నం పన్నెండింటికి స్వామివారికి ఏక ఆరతి పంచారతి ఇవ్వాలి.
హ్మ్.
ఎవరైనా ఇంట్లో ఇచ్చుకోవచ్చు, అది ఆలయంలో ఇవ్వాలని లేదు, ఎవరైనా ఇంట్లో ఇచ్చుకోవచ్చు. ఇచ్చిన తర్వాత మీరు ప్రశాంతంగా మీరు రిలాక్స్ అవ్వచ్చు. అయితే ఇక్కడ ఏదో మీరు త్యాగం చేసినట్టుగాను, ఏదో మీకు ఉపవాసము నోములు వ్రతాలు ఉండేసి పెద్దగా టయర్డ్ అయిపోయినట్టుగాను మనం చూపించుకోకూడదు.
హ్మ్.
మనము ఎవరి కోసం చేస్తున్నామో, మీ కష్టాలు మీకు దరిద్రం తొలగిపోవడం కోసం మీరు చేసుకుంటున్నారు, మీకు కళ్యాణం కలగాలని మీరు చేసుకుంటున్నారు, మీకు ఉద్యోగం రావాలని మీరు చేసుకుంటున్నారు, మీ బిజినెస్ అభివృద్ధి కావాలని మీరు చేసుకుంటున్నారు. But that should be not show.
Correct.
Show చేసుకోకూడదు, అంతర్యామిగా ఉండాలి. పది మందికి చెప్పకూడదు, నేను రాత్రంతా జాగారం ఉన్నాను తెలుసా నీకు, ఉదయం దాకా ఉండేసి స్వామివారికి అలంకరణ చేసి నైవేద్యం పెట్టి భజన చేసి పూజ చేసి తర్వాత పన్నెండింటికి తెల్ల మధ్యాహ్నం పన్నెండింటికి పడుకున్నాను అన్నట్టుగా ఈ యొక్క పబ్లిసిటీ ఉండకూడదు.
హ్మ్.
మీరు చేసిన వంటి భగవంతునికి సేవ ఏదైతే ఉందో అది అంతర్యామిలా ఉండాలి. వాస్తవానికి మన హిందువులు ఐదు సార్లు స్వామివారికి నమస్కారం చేయాలి, ఐదు సార్లు స్వామివారికి అభిషేకం చేయాలి. ఉదయాన్న నాలుగింటికి, మళ్ళీ తర్వాత పది గంటలకు ఒకసారి, మరి తర్వాత మధ్యాహ్నం ఒకసారి, మరి సాయంత్రం ఒకసారి, నాలుగు సార్లు అయిందా. మన రాత్రి పడుకోబోయే ముందు అంటే పది పదిన్నర సమయంలో స్వామివారికి అభిషేకం చేసి పరిశుభ్రం చేసి ఇచ్చేస్తారు. అంటే మన హిందూ సనాతన ధర్మం వాళ్ళు ఐదు సార్లు వరకు కూడా శివ శివారాధన చేసుకోవచ్చు. దీన్నే ఇతర మతస్థులు ఐదు సార్లు ప్రార్థన చేస్తారు, అది మనం చూసి నేర్చుకున్నారు.
అవును. హ్మ్.
కానీ మన హిందువులు కూడాను పూర్వం నుంచి కూడా వచ్చేవంటిది ఐదు సార్లు నమస్కారాలు చేయాలి, ఐదు సార్లు పూజ చేసుకోవాలి. ఐదు సార్లు పోయి ఇప్పుడు రెండు సార్లుగా వచ్చింది, ఉదయం సాయంత్రం.
హ్మ్. సాయంత్రం. అవును గురువుగారు.
కానీ మధ్యాహ్నం కూడా ఉండేది, ఆ మధ్య మధ్యంలో కూడా ఉండేది. భగవత్ ఆరాధన అలా చేసేవాళ్ళు.